Gruhabalam అంశానికి స్వాగతం. ఏదో కొంత డబ్బు వచ్చింది ఈ మధ్యకాలంలో, వ్యాపారం గనక ప్రారంభిస్తే చక్కటి యోగవంతమైనటువంటి జీవితాన్ని గడపటానికి, భవిష్యత్తును పూలబాట చేసుకోవటానికి ఆస్కారం ఉంటుంది అని చెప్పేసి వ్యాపారం ప్రారంభించాలని చెప్పేసి అనుకునేటువంటి తరుణంలో వ్యాపార సంస్థను ప్రారంభించాలి అనేటువంటి పద్ధతిలో చిన్న కొట్టును అద్దెకు తీసుకోవాలి అనేటువంటి తలంపుతో ఏ దిశలో కొట్టు ఉంటే ఎటువంటి సత్ఫలితం మనకు ప్రసాదింప చేస్తాడు భగవంతుడు, లేక వ్యాపార సంస్థను ప్రారంభించేటప్పుడు ఏ దిశలో గనక ఉన్నట్లయితే ఎక్కువ లాభదాయకమైనటువంటి ప్రభావాలతో జీవితాన్ని గడపవచ్చు అని చెప్పేసి చాలా మంది ఆలోచిస్తూ ఉంటారు. వ్యాపార సంస్థలు ఎప్పుడూ కూడాను వాస్తుశాస్త్రరీత్యా తూర్పు ఉత్తరాభిముఖంగా ఉన్నట్లయితే శతవిధాలా కూడాను బాగా కలిసి వస్తుంది అనేటువంటి విషయాన్ని మాత్రం గుర్తెరగండి. తూర్పు ముఖంగా ఉంటే సంపద మాత్రం దినదిన ప్రవర్ధమానం అయి తీరుతుంది. ఉత్తర దిశ వృద్ధిలోకి రావటానికి సహకరిస్తుంది అని చెప్పవచ్చు. ఈశాన్య ముఖమైతే ఫలితం ఒక మాదిరిగా ఉంటుంది. బాగా కష్టపడాల్సిన పరిస్థితులు ఉంటాయి. ఆగ్నేయం, పశ్చిమం, దక్షిణ దిశ ముఖంగా వ్యాపార సంస్థలు, దుకాణాలు కనుక ఉంటే ఫలితాలు మాత్రం మధ్యస్థంగానే ఉంటాయి అని చెప్పేసి అనుక్షణం కూడా అప్రమత్తంగా ఉండాల్సి వస్తుంది అనేటువంటి విషయం కూడా వాస్తుశాస్త్రరీత్యా గ్రహించాలి. వాయవ్య నైరుతి దిశాముఖంగా వ్యాపార సంస్థల్ని గనక మీరు పెట్టుకున్నట్లయితే కష్ట నష్టాల్ని ఎదుర్కోవలసిన పరిస్థితి ఉంటుంది. వ్యాపారంలో ఎదుగు బొదుగు అనేటువంటిది కనిపించదు. వాస్తురీత్యా దుస్తులు, డిపార్ట్మెంట్ స్టోర్సు తదితరాలు తూర్పు దిశలో అయితేనే బాగా రాణిస్తాయి అనే విషయాన్ని తప్పనిసరిగా గుర్తెరగాలి. వ్యవసాయ సంబంధితమైనటువంటి దుకాణాలు, సంస్థలకు పశ్చిమం చాలా మేలు చేకూరుస్తుంది అనే విషయాన్ని కూడా గుర్తెరగండి. వాహన దుకాణదారులకు తూర్పు వాయవ్య దిశలు చాలా అనుకూలంగా ఉంటాయి. నగలు, డ్రెస్ మెటీరియల్స్, కాస్మెటిక్స్ దక్షిణ ఆగ్నేయ దిశలు చక్కగా యోగిస్తాయి అనేటువంటి విషయాన్ని కూడా గుర్తెరగాలి. వ్యాపారంలో నష్టం వస్తోంది, ఎంత ప్రయత్నించినప్పటికీ కూడా ఏం చెయ్యాలో పాలు పోవటం లేదు అని చెప్పేసి భావించినట్లయితే వ్యాపారంలో సంభవించేటువంటి నష్టాల నివారణ కోసం చక్కటి ఉపాయ మార్గం కూడా ఉంది. ఏ బుధవారమైనా సరే మీరు ఈ యొక్క విషయాన్ని ఆచరించవచ్చు. బుధవారం రోజున మాత్రం మీరు పసుపు గవ్వలు తీసుకొని, అంటే పసుపు రంగు కలిగినటువంటి గవ్వలు తీసుకొని కాల్చి ఆ బూడిదను ఒక తమలపాకులో ఉంచండి. రెండు లవంగాలు, రెండు ఏలక్కాయలు, మీ వ్యాపార స్థలంలో ఉండేటువంటి చిటికెడు మట్టి తీసుకొని ఒక చిన్న రాగి నాణ్యాన్ని తీసుకొని దానికి రంధ్రం వేయాలి. ఆ రంధ్రం ఉన్నటువంటి రాగి నాణ్యాన్ని ఇతర సామాగ్రిని కూడాను పారే నీటిలో కనుక మీరు గనక వదిలినట్లయితే ఏ రోజు ఈ యొక్క సామాగ్రిని మీరు నీటిలో ప్రవహింపచేస్తారో ఆ రోజు మాత్రం తప్పనిసరిగా ఉపవాసం ఉండి తీరండి. తొమ్మిదేళ్ల సంవత్సరాల లోపు బాలికకు భోజనం మాత్రం పెట్టటం మరవకండి. తొమ్మిది ఏండ్ల బాలిక బాలా త్రిపుర సుందరి అవతార స్వరూపంగా మీరు భావించాల్సి ఉంటుంది. ఈ విధంగా కనుక మీరు కనీసం ఐదు వారాలు గనక చేసినట్లయితే మీ వ్యాపారంలో నష్టాలు అనేటువంటివి అసలు రానే రావు. చక్కటి అభివృద్ధికరమైనటువంటి చక్కటి వాతావరణం మీ యొక్క వ్యాపార సంస్థకు లభ్యపడి తీరుతుంది అని చెప్పడంలో ఏమాత్రం సందేహం లేదు.